త్వరలో జరగనున్న ఎన్నికల్లో రాక్షస పాలనను గద్దెదించి అందరం కలిసి ప్రజా ప్రభుత్వాన్ని తీసుకురావాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి అన్నారు. పట్టణంలోని కాకాని రమణారెడ్డి కాలనీలో సోమవారం సోమిరెడ్డి శృతిరెడ్డి టీడీపీ తరపున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా కాకాని రమణారెడ్డి నగర్ వాసులు పలు సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని, ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ, నీటి వసతి, శ్మశానానికి వెళ్లేందుకు దారి వంటి సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ సమస్యలు పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అనంతరం గెలుపే లక్ష్యంగా జనసేన, బీజేపీ, టీడీపీ అభ్యర్థులు పనిచేయాలని, తమ మామ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలని కోరారు.
ప్రచారం మొదలుపెట్టాను. ఫస్ట్ రమణారెడ్డి కాలనీకే వచ్చాను. కానీ ఎల్లసిరి శ్రీనివాసులు రెడ్డి ఈ కాలనీని స్థాపించారు మన తెలుగుదేశం హయాంలోనే. కానీ వాళ్ళు పేరు పెట్టుకోవడమే కొంచెం బాధాకరంగా ఉంది. ఎవరో స్థాపించి ఎవరో పేరు పెట్టుకోవడం అది న్యాయం కాదు. అయినా కూడా సరే ఈ కాలనీకి కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళ నాయన పేరు పెట్టుకున్నా ఇక్కడ చాలా సమస్యలు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ డ్రైనేజ్ ఇష్యూ కనిపిస్తుంది. మళ్ళీ డ్రైనేజ్ ఇష్యూ కాకుండా వాటర్ ప్రాబ్లం ఉందమ్మా. వాటర్ ఈ ఎండాకాలంలో ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను అదే చెప్పాను, హామీ ఇచ్చాను, మన ప్రభుత్వం రాగానే వాటర్ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి. అది కాకుండా శ్మశానానికి వెళ్ళడానికి దారి లేదు, ఆ దారి కూడా మేము నిర్మిస్తామని చెప్తున్నాము. ఇక్కడ చాలా దౌర్జన్యాలు ఉన్నాయి. టీడీపీ అనుచరులను చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ ఇంటి ముందర కరెంటు ఉన్న కొంచెం కరెంట్ ఒక పోలు కూడా పీకేస్తున్నారు. వాటర్ కుళాయిలు నీళ్లు లేకుండా చేస్తున్నారు. దౌర్జన్యాలు అంతా ఇంత కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఇక్కడ నుంచి నేను మీ ఊరికి వచ్చాను, మీ గ్రామంకి వచ్చాను, సమస్యలు తెలుసుకున్నాను. ఎవరిని వదిలిపెట్టము, మీ అందరికీ న్యాయం జరిగేలా చేస్తాము, మీ అండగా ఉంటాము. మేము ఎప్పుడు ఉన్నట్టే ఉంటాము. ఎందుకంటే మామయ్య గారు ఓడినా గెలిచినా ఎప్పుడు సర్వేపల్లి నియోజకవర్గాన్ని వదిలిపెట్టలేదు, తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టలేదు, ఎప్పుడు ప్రజల కోసమే ఉన్నారు. నేను ఒకటి చెప్తున్నా, మీరందరూ మీ భయాన్ని ఓడించండి. నేను, మామయ్య, రాజు అందరం కలిసి మేము కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఓడించి మీకు చూపిస్తాము. ఎక్కడా భయపడొద్దండి, మన చేతుల్లోనే ఉంది సమస్య, మన పరిష్కరించవచ్చు. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి మామయ్య గారిని గెలిపియండి. అతి తక్కువ సమయంలో మీకు అభివృద్ధి చేసి చూపిస్తాము. ఉంటాను.